మిత్రులారా, మన జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ రోజున మనం అందించే నోటిఫికేషన్ ఏంటంటే, చౌక ధరల దుకాణంలో డీలర్ పోస్టులు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ ఇవ్వటం జరిగింది. ఆ నోటిఫికేషన్ గురించి మీకు వివరిస్తాను. అయితే ఈ నోటిఫికేషన్లోకి వెళ్ళే ముందు కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారికి ఒక విజ్ఞప్తి. మన జాబ్ నోటిఫికేషన్ ఛానల్ ద్వారా నిరుద్యోగులకు చాలా విలువైన సమాచారం, వివిధ రకాల ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అందిస్తున్నాము. మీరు కనుక ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుచున్నాను. అయితే ఇక్కడ డీలర్ పోస్టులు భర్తీ చేయడానికి రెవెన్యూ డివిజనల్ అధికారి శ్రీకాకుళం వారు ఒక నోటిఫికేషన్ ఇవ్వటం జరిగింది. ఈ నోటిఫికేషన్ ఆధారంగా చూద్దాం. మనకి ఇక్కడ ఖాళీలు చూద్దాం. ముందుగా ఈ నోటిఫికేషన్లో మనకి ఏ మండలం, ఆమదాల వలస మండలం, ఎన్ని దుకాణాలు ఉన్నాయి, అలాగే ఆ ఏ గ్రామంలో భర్తీ చేస్తున్నారు, భర్తీ చేయడానికి గల కారణాలు ఏంటి, వాళ్ళు రాజీనామా చేశారా ఏంటి, ఏ రోస్టర్ పాయింట్ కూడా కేటాయించారు అనేది కూడా క్లియర్గా ఇవ్వటం జరిగింది ఇక్కడ. సో ఈ పోస్ట్ చూడండి, కొర్లకోటలో ఓసీకి కేటాయించడం జరిగింది. చిన్న జొన్నల వలస ఓసీకి కేటాయించడం జరిగింది. ఇలాగ బి ఆమదాల వలస బీసీబీ అంటే ఈ కేటగిరీ వైజు మనకి ఇక్కడ రిజర్వేషన్ వైజ్ ఇక్కడ ఇవ్వటం జరిగింది. అలాగే బుర్జా మండలంలో మూడు ఖాళీలు ఉన్నాయి. ఈ రిజర్వేషన్లో ఓపేటలో ఎస్సీకి ఇలా రీజన్ ఏంటంటే వాళ్ళు చనిపోవటం వల్ల. ఇక్కడ నారాయణపురంలో కొత్తగా ఏర్పడ్డ చౌక దుకాణాల దగ్గర ఎస్సీ కేటగిరీ అని చెప్పి. అలాగే ఇచ్చెర్ల ఐదు, తర్వాత జీ సిగడం ఐదు, జలుమూరు మూడు, లావేరు పదిహేను, నర్సన్నపేట పదమూడు. ఈ మండలంలో ఆ గ్రామాలు కూడా పక్కన నోటిఫికేషన్లు ఇవ్వటం జరిగింది. ఈ నోటిఫికేషన్ నేను డిస్క్రిప్షన్ అందు కింద ఇస్తాను, అక్కడ నుండి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే పోలాకి పన్నెండు, పొందూరు పదహారు ఖాళీలు ఉన్నాయి, రణస్థలం పది ఖాళీలు ఉన్నాయి, సర్బూజీ నాలుగు, శ్రీకాకుళం పద్నాలుగు ఖాళీలు ఉన్నాయి. అయితే ఇంపార్టెంట్ డేట్స్ వచ్చేసరికి ఈ రెండు ఒకటి రెండు వేల ఇరవై ఐదున నోటిఫికేషన్ ఇవ్వటం జరిగింది. ఆఖరి తేదీ ఇరవై మూడు జనవరి ఈ నెల ఇరవై మూడు లోపు మనం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. హాల్ టికెట్లు జనవరి నెలాఖరికి ఇస్తారు ముప్పై ఒకటో తేదీన. రాత పరీక్ష జరిగే తేదీ ఫిబ్రవరి ఐదో తేదీన ఉంటుంది. ఎక్కడ రాత పరీక్ష జరుగుతుంది? ప్రభుత్వ డిగ్రీ కళాశాల పురుషులు శ్రీకాకుళంలో జరుగుతుంది. ఇంటర్వ్యూ తేదీ తొమ్మిదో తేదీన ఇంటర్వ్యూ ఉంటుంది. ఇంటర్వ్యూ జరిగే ప్రదేశం రెవెన్యూ డివిజన్ అధికారి వారి కార్యాలయం శ్రీకాకుళం, అక్కడ హాజరు కావాల్సి ఉంటుంది. రాత పరీక్ష, ఇంటర్వ్యూ మరియు ఎంపిక ద్వారా అభ్యర్థుల్ని ఎంపిక చేస్తుంటారు. ఎలా ఉంటుంది ఈ రాత పరీక్ష? ఇంటర్వ్యూ మొత్తం కలిపి వంద మార్కులకు ఉంటుంది. ఎంపికైన వారికి కనీసం నలభై మార్కులు, వంద మార్కుల్లో నలభై మార్కులు సాధించాల్సి ఉంటుంది. రాత పరీక్ష ఎనభై మార్కులకు ఉంటుంది. ఎవరైతే ముప్పై మార్కులు అంతకన్నా ఎక్కువ సాధిస్తారో వారిని ఇంటర్వ్యూకి పిలుస్తారు. దీని ఆధారంగా అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. అర్హత ఈ పోస్టులకు అప్లై చేసుకోవడానికి ఎవరెవరు అర్హులు అంటే ఎవరైనా సరే స్థానికంగా నిరుద్యోగి అయి ఉండాలి. అలాగే స్థానిక సంస్థలు, మహిళా సంఘాలు, సహకార సంఘాలు, గిరిజన సహకార సంఘాల దుకాణం నిర్వహించుటకు అర్హులు. కేటాయించిన షెడ్యూల్ చేయబడిన వస్తువులు డీడీ రూపేణ ప్రభుత్వానికి చెల్లించి దరఖాస్తుదారుడు ఆర్థికంగా దృఢంగా ఉండాలి. అంటే మరి రేషన్ తెచ్చుకోవటానికి ముందు మనం ప్రభుత్వానికి డీడీ చెల్లించాల్సి ఉంటుంది. డీడీ చెల్లించిన తర్వాత వాళ్ళు సరుకు రిలీజ్ చేస్తారు. ఏమంటారంటే నోటిఫికేషన్లో ఆ డీడీ చెల్లించడానికి కావాల్సిన ఆర్థికగా డబ్బులు ఉండాలి అతని దగ్గర ఎవరైతే దరఖాస్తు చేసుకుంటారని అంటారు. కనీస సాధారణ విద్యార్హతలు బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ పూర్తి చేసి ఉండాలి. ఇంటర్మీడియట్ పూర్తి చేసిన వారు ఎవరైనా సరే ఈ దరఖాస్తు చేసుకోవచ్చు. పద్దెనిమిది సంవత్సరాల నిండిన వారు ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోవచ్చు. నలభై ఏళ్ళు దాటకూడదు. నలభై ఏళ్ళు లోపులు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. ఉన్న గ్రామ పంచాయతీ మున్సిపల్ పరిధుల అభ్యర్థిని అక్కడి స్థానికంగా నివాసై ఉండాలి. అలాగే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అభ్యర్థులు అయ్యారనుకోండి, చౌకధర దుకాణం ఉన్న మండలం నందు నివాసై ఉంటే సరే. అంటే ఆ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అభ్యర్థి మండలంలో ఏ ఏ చౌక దుకాణానికైనా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంది. అలాగే మనం మొదటగా సంబంధిత గ్రామ పంచాయతీ లేదా సంబంధిత మున్సిపల్ పట్టణంలో అంటే స్థానికులకి అవకాశం ఇవ్వటం జరుగుతుంది.
ఈ విధంగా ఈ రేషన్ షాప్ దుకాణాలకి డీలర్ల పోస్టులకి నోటిఫికేషన్ ఇవ్వటం జరిగింది. దాని ఆధారంగా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు ఎప్పుడులోపు ఇవ్వాలనేది ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఇరవై మూడు సాయంత్రం ఐదు గంటలలోపు అర్హత గల వారి అభ్యర్థులు నిరుద్యోగులు రెవెన్యూ డివిజన్ కార్యాలయం శ్రీకాకుళం వారికి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అయితే దరఖాస్తు ఫారంను సంబంధిత సచివాలయం నుండి కానీ సం దరఖాస్తు ఫారాన్ని సంబంధిత సచివాలయం నుండి కానీ సంబంధిత తహసీల్దారు నుండి కానీ.